మన పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తమ్ములు ఆదర్శ్ రెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ కౌన్సిల్ చైర్మన్ భూపాల్ రెడ్డి అన్న గారికి, గౌరవ మాజీ ఎమ్మెల్యే పెద్దలు సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి గోసుల శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా తమ్ముడు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, గౌరవనీయులు మధుసూదన్ రెడ్డి గారు, పెద్దలు మాజీ కార్పొరేటర్ శంకర్ యాదవ్ అన్న గారు, మా కార్పొరేటర్ పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ గారు, మా సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గౌడ్ గారు, ఇక్కడ చాలా మంది ఉన్నారు, నన్ను తప్పు పట్టుకోవద్దు. వేదిక మీద ఉన్న బీఆర్ఎస్ నాయకులకు, indresham నుంచి కౌన్సిలర్లుగా పోటీ చేస్తున్న మా అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్లకు, మా indresham గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఎన్నికలంటే ఏ రాజకీయ పార్టీ అయినా ఏం చెప్తారు? మేము ఈ మంచి పని చేశాం, మేము గెలిస్తే ఇంకా రాబోయే రోజుల్లో ఈ మంచి పనులు చేస్తాం, మాకు ఓటేయండి అని అడుగుతారు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారు. రాష్ట్రం సాధించడమే కాదు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ indresham ప్రాంతంలో మిషన్ భగీరథ పథకం కింద ఇంటింటికి నల్లా పెట్టించి మంచినీళ్ళ బాధలు తీర్చింది మన కేసీఆర్ కాదా అని నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా వృద్ధులకు, వితంతువులకు 200 రూపాయలున్న పెన్షన్ ను 2000 చేస్తా అంటే మన కేసీఆర్ చేసిందా లేదా అని నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఆడబిడ్డల పెళ్లిళ్లకు 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేస్తా అన్నాడు మన కేసీఆర్. 1,00,000 రూపాయలు వచ్చినాయా లేదా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ కాన్పుకు పోతే పటాన్చెరు డయానింగ్ మిషన్లు, పరీక్షలు అన్ని ఉచితంగా చేసి 13,000 రూపాయలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇచ్చి బిడ్డను తల్లిని తెచ్చి మీ ఇంటికాడ దించినమా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా నేను. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో మంచి కార్యక్రమాలు చేసింది. రైతులకు రైతు బంధు ఇచ్చారు, బస్తీ దవాఖాన్లు పెట్టారు, రైతు బీమా పెట్టారు. ఇవాళ కోసం బతుకమ్మ పండుగకు చీరలు పంపారు, రంజాన్ తోఫా పంపారు, క్రిస్మస్ గిఫ్ట్ పంపారు. ఇట్లా కేసీఆర్ గారు అన్ని వర్గాల ప్రజల్ని కూడా మంచిగా చూసినారు. మన పిల్లల చదువుల కోసం 1000 గురుకుల పాఠశాలలు పెట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లల్ని, మైనార్టీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో మంచిగా చదివించారు మన కేసీఆర్ గారు.
అంతెందుకు, ఇదే indreshamలో బ్రిడ్జిలు కావాలని ఆనాడు మా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు కోరితే చిన్నవాగు మీద బ్రిడ్జి కట్టలేదా? అదే పెద్ద వాగు మీద బ్రిడ్జి కట్టలేదా? అదే విధంగా ఆ బ్రిడ్జిలు కట్టినాకనే కదా ఇక్కడ ప్రజలకు సౌలత్ అయింది. ఎప్పుడన్నా గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఆలోచన చేసిందా? బీఆర్ఎస్ పార్టీ వచ్చినాకనే అవన్నీ జరిగినాయి. వాస్తవానికి మీ రోడ్డు ఆనాడు కేసీఆర్ గారు ఈ రోడ్డు సరిపోతలేదని దీన్ని 100 ఫీట్ల రోడ్డుగా 4 లైన్ రోడ్ చేద్దామని 56 కోట్ల రూపాయలు ఆనాడు కేసీఆర్ గారు మంజూరు చేశారు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం పోయింది. ఆ మెయిన్ రోడ్ యాభై చేసేది ఉంటే ఆ పైసలు వాపస్ తీసుకో పొద్దుగాల పూట ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. ఆనాడు కేసీఆర్ గారు 56 కోట్లు శాంక్షన్ ఇస్తే ఇవాళ దాన్ని కూడా బంద్ పెట్టిన పరిస్థితి ఉంది. కొన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు చేసినాం, రోడ్లు జరిగినాయి, ఎన్నో కొన్ని మంచి పనులు, సబ్ స్టేషన్లు కానీ ఇలా మంచి పనులు జరిగినాయి. ఈ కాలనీలోనే దాదాపు 8 కోట్ల రూపాయలతోని రోడ్లు, డ్రైనేజ్ వర్కులు కూడా ఇక్కడ చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇంకా కరోనా వచ్చింది. కరోనాలో మనిషికి 10 కిలోల బియ్యం ఇచ్చి కూడా కేసీఆర్ మిమ్మల్ని కాపాడుకున్నాడా లేదా? ఫ్రీగా 3 ఏళ్ళు ఇచ్చిండు, 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఇచ్చిండు కేసీఆర్ గారు. అట్లా ఎన్నో మంచి పనులు జరిగినాయి. మరి రేవంత్ రెడ్డి ఏం చెప్తుండే నిన్న? ఆయన గవర్నమెంట్లోకి వచ్చినప్పుడు చాలా విషయాలు చెప్పిండు. ఇగో కేసీఆర్ 2000 పింఛన్ ఇచ్చిండు, నేను గెలిస్తే 4000 ఇస్తాను అన్నాడా? అనుడే కాదు, నీ మన్మడొచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు, పెట్రోల్కు పైసలు అడుక్కుంటాడు అని ఊరిచ్చి ఊరిచ్చి ముచ్చట చెప్పిండు. నమ్మి ఓట్లేస్తే 2.5 ఏళ్ళయింది, 4000 పెన్షన్ వచ్చిందా? ఒక్కసారి ఆ వీడియో చూద్దాం, మీకు యాదకి వస్తుంది. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో, ఎట్లా ఊరించిండో, మనని ఎట్లా మోసం చేసిండో ఒక్కసారి ముంగట మీద మీ టీవీలో చూడండి.
ఎంత వస్తుంది? 2000 వస్తుంది కదా. వచ్చే నెల నీకు 4000 నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ 9 నాడు పెద్దమ్మ 2000 కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు 500 1000 ఇయ్యమని. నడిచి నడిచి నీ కాళ్ళు నొత్తే నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు. ఎందుకంటే ఆయన పెట్రోల్ బండి ఇంత పెట్రోల్ కావాలంటే 500 1000.
వచ్చిందా మనమడి కాళ్ళు వచ్చిందా?
కొట్టిండా? 4000 పడ్డాయా? ఏ పడ్డాయట indreshamలా, కొంతమందికి పడ్డాయట కదా పల్లె. ఇగో ఇట్లాంటి జూటా మాటలు మాట్లాడింది. ఇవన్నీ చెప్పి నా అవ్వతాతల ఓట్లు వేయించుకున్నాడు. నేను యాద్ చేస్తున్నా మీకు, ఆనాడు కేసీఆర్ 2000 ఇస్తా అంటే గెలిచిన మొదటి నెలలోనే గవర్నమెంట్ వచ్చిన నెలకే 2000 ఇచ్చిందా లేదా అని నేను మీకు యాద్ చేస్తా ఉన్నా. మరి ఈయన వచ్చి 2.5 ఏళ్ళు అయింది, సగం అయిపోయింది, సగం కాలం అయిపోయింది. వచ్చిందా 4000? ఇగో ఇంకా మరి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలి? ఇంకోటి చెప్పిండు, అక్క చెల్లెలకు నెలకు 2500 ఇస్తా, ఇక మీ భర్తను అడుక్కోవడం అవసరం లేదు, నెల నెల 2500 బ్యాంకులో జీతం పడ్డట్టే పడుతుంది. ఇక పడ్డాయి అక్క? ఏ indreshamలో కొందరు పడ్డాయి. చూద్దాం ఒక్కసారి అది ఏమన్నాడు చూడుంది.
ఇంటాయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని ఇంటాయన దగ్గర నగదు.
చుట్టం వస్తే మంచి చెడు చూస్తుండ్రా? చూస్తుండ్రా? 2500 పడ్డాయి కదా. చుట్టం వస్తే మంచి చెడు చూడాలంట, భర్తను అడిగితే పడ్డాయా? నేను ఇందాక మధ్యాహ్నం తూప్రాన్ని పోయింది, ఆడ గిట్లే మాట్లాడుతున్నా. మాట్లాడుతుంటే కిందికేలో ఆమె లేచి వచ్చింది. ఏం పేరంటే పెంటమ్మ అన్నాడు. ఏంది పెంటక్క జర మాట్లాడి రాదు నన్నంటే, ఆగు ఒక్క నిమిషం ఆగన్న చేతకి మైక్ తీసుకున్నాడు. తీసుకొని ఏం చెప్పింది పెంటక్క అంటే, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినట్ట వాళ్ళ ఇంటికి, నేను ఓటేయి మాకు 5000 ఇస్తుంది నీకు అని ఆమె చేతిలో 5000 పెట్టిరట. 5000 పెట్టి ఓటు పెట్టుకో ఓటు పెట్టుకో అన్నారు. పెంటక్క ఏమి చేయాలి అనుకున్నదట, దేవుడా దేవుడా ఇది ఉత్తుత్తా ఓటు పెట్టుకుంటున్నా, ఉత్తుత్తగా పెట్టుకుంటున్నా, ఇక నువ్వేమనుకోకు దేవుడా, ఇవి మా పైసలే అనుకుని 5000 తీసుకున్నదట. తీసుకొని మనకి ఏం చెప్పిందట, బిడ్డ రేవంత్ రెడ్డి మహాలక్ష్మి కింద నెలకు 2500 ఇస్తామన్నాడు, చుట్టం వస్తే మంచిగా అరుచుకోవచ్చు అన్నాడు, నాకు జీతం పడ్డట్టు ఇస్తా అన్నాడు. 2 నెలల పైసలు వచ్చినాయి 5,000. మొత్తం 26 నెలలు అయింది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. 26 నెలలు 2500 అంటే 65,000 రావాలి, 5 వచ్చినాయి ఇంకా 60 అక్కరాపో అన్నారు. అరే పెంటక్క నీకు మస్తు తెలివి ఉన్నది, ఏమన్నా హుషారుగా అని నేను అనుకున్నాను. మరి indresham అక్కలు ఏమంటారు, indresham చెల్లెలు ఏమంటారు?